నంద్యాల జిల్లాలో కేసీ కెనాల్ డీఈ వింత ప్రవర్తన వెలుగులోకి వచ్చింది. కలెక్టర్ కార్యాలయంలో నీటి సంఘం అధ్యక్షులు పంట రామచంద్రారెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో సివి రమణయ్య, అయ్యప్పరెడ్డి ముగ్గురు కలిసి నీరు చెట్టు పనులు చేశామన్నారు. డబ్ల్యూ పదమూడు నీటి సంఘం మాజీ అధ్యక్షుల పేరుతో అకౌంటు మార్పుకు శ్రీకారం చుట్టారన్నారు. తొమ్మిది లక్షల నలభై రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు రూపాయల చెక్కును మాజీ నీటి సంఘం ప్రెసిడెంట్కు కట్టబెట్టాలని పన్నాగం పన్నారని ఆరోపించారు. అలా చేయడంపై డి రవికుమార్ను అడగ్గా ఇష్టమొచ్చినట్లు మాట్లాడుతున్నారని రామచంద్రారెడ్డి అన్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో నేను, అయ్యప్పరెడ్డి, సివి రమణయ్య భాగంగా వర్కులు చేశాము. దానికి సంబంధించి మేము డబ్బులు కొంత అమౌంట్ వచ్చినాయి. ఇంకా కొంత అమౌంట్ కోర్టులో చేసుకొని ఆ డబ్బులు మేము తెచ్చుకున్నాము. మిగతా బ్యాలెన్స్ రావాల్సిన బ్యాలెన్స్ మేము రాసుకున్నాము. నేను, సివి రమణయ్య, అయ్యప్పరెడ్డి కలిసి ముగ్గురం కలిసి ఒక అగ్రిమెంట్ రాసుకున్నాము. ఆ అగ్రిమెంట్ రాసుకొని గడిగంలో వెంకటరమణారెడ్డికి ఇచ్చినాము. ఇచ్చే వాళ్ళ అయ్యప్ప వెంకటరమణారెడ్డి అయిన బామర్ది అయ్యప్పరెడ్డి అయ్యప్పరెడ్డి బామర్ది అని చెప్పి నాకు రావాల్సిన అమౌంట్ ఇరవై లక్షల నలభై రెండు వేల చిల్లర నాకు రావాల్సిన అమౌంట్ నాకు ఇవ్వకుండా బామర్దికి ఇచ్చేసినాడు. ఇప్పుడు నేను డబ్ల్యూ ఇప్పుడు నేను ప్రజెంట్ డబ్ల్యూ థర్టీన్ ప్రెసిడెంట్ను. ఇప్పుడు నా పేట డి పేట జాయింట్ అకౌంట్ ఉంది. ఇప్పుడు నేను కూడా వర్క్ ఇప్పుడు కొత్త వర్క్ కూడా చేసినాను. ఆ వర్క్ కూడా నా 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 అకౌంట్లో పడేది ఉంది. ఆ పెట్టుకొని డబ్ల్యూ థర్టీన్ పాత ప్రెసిడెంట్ వెంకటరమణారెడ్డి పేరు పేరు నా పేరు వదిలించి అకౌంట్లో యాక్సిస్ బ్యాంకులో అకౌంట్లో జాయింట్ అకౌంట్ ఉండేదాన్ని నా పేరు తీసేసి వెంకటరమణారెడ్డి ఆయన పేరు ఎక్కించి చెక్కు ఇస్తూ ఆయనకు చెక్కు ఇస్తూ ఆ డబ్బులు డ్రా చేయాలని ఉద్దేశకరంగా ఉన్నది.